అసలు నీకు ఎదురు కట్నం ఎందుకు ఇవ్వాలి? నువ్వేమన్నా లంగా కింద లంగా కట్టావనా, చీర కింద చీర కట్టావనా?
ఆపరా శాస్త్రి. ఏ ఎవడ్రా మీరు? మీ
Jesus, you my God.
ఒరే లంచోడకా ఉందారా అసలు పూగా నీకు బుర్రుందా?
అరే నాకుందరే
చదువుకున్నవారు లంచోడకలు అసలు.
అరే
మామ, ఈ హౌస్ లోన్లు ఇవన్నీ పెట్టి బ్యాంకు 30 ఏళ్ళు ఈఎంఐ కట్టే బదులు అదే బ్యాంకులో మనం దొంగతనం చేసాం అనుకో, మహా అయితే 10 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. ఏమంటావు? అమ్మో జైలు అంటే కష్టం, ఫ్రీడమ్ గా ఉంటుంది, పైగా వాళ్ళు చెప్పిన పనులు చేయాలి. ఇప్పుడు మాత్రం ఏం ఫ్రీడమ్ గా ఉండారు? మీ బాస్ చెప్పాలి కానీ ఎవరికి వద్దైనా అడిగివు.
తమ్ముడు ఆ షాప్ ఎంతకు వస్తుంది?
చీచీ, అది ఆ టైప్ కాదు.
మరి నువ్వా టైపా?
కిరాణా సామాన్ లెక్క చేయొచ్చి.
నేనా చదువుకోలే, నేను వేలుముద్రగాన్ని.
అన్న ఒక పెన్ని అవా? ఎంతనా?
50 రూపీస్.
ఎందుకన్నా 5 రూపీసేగా?
మరి పీకానికి అడిగినావా? మరి పీకానికి అడిగినావా?
రే మయాక్ ఫోన్ చేయరా, మయాక్ ఫోన్ చేయి. చెప్పురా ఏంది చెప్పు. అరే మా అయ్య ఫోన్ ఇప్పించింది ఎందుకురా బాయ్? ఫోన్లో మాట్లాడనీకి ఫోన్ చేయి.
తాయినావా? తాయినావుగా?
తాయనరా, తాగుతా తాగుతా.
అరే లంజోడక, నేను మీ అయ్యాను బే.
నువ్వు ఎవరైతే నాకెందుకు రా బాయ్, మయ్యకు ఫోన్ చేయి, మయ్యకు ఫోన్ చేయి.
ఆటో డ్రైవర్ కొడుకు ఐఏఎస్. ఐఏఎస్ కొడుకు ఆటో డ్రైవర్.
పైసలు నేను కూడా ఎగరేయచ్చు, కానీ ఉండాలి కదా జేబులా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा।
అరే వీడియో నేను కొడతా అన్నది.
అరే కొడతానా? దారా కొట్టు, దారా కొట్టు కొట్టు.
పెట్టు, ఒక గుద్దు గుద్దురు అనుకో సచ్చి బిక్తావు.
గుద్దుతావా? అరే మొన్నటి జిమ్ కూడా స్టార్ట్ చేసిన, కండ చూస్తావా? కండ ఉచ్చ పోసుకుంటా, ఉచ్చ అర్థమవుతుంది ఉచ్చ.
బావా, హాస్పిటల్లో నర్సు ఇంజెక్షన్ చేసింది కదా, నొప్పి లేసిందా?
ఏ నొప్పి ఏమనిపించలేదే.
పరాయాడది సూది గుచ్చిన నొప్పి లేవదు గాని నేను ఒక మాట అనగానే ఎక్కడ నొప్పత్తది.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
ప్రపంచమంతా తిరిగినా అలాంటి అమ్మాయి నీకు దొరకదు.
నేను ఏమైనా పిచ్చోర్లా కనబడుతున్నానా మళ్ళీ నీలాంటి అమ్మాయిని లెక్కడానికి?